మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? ఏం లక్ష్యంలో ఉన్నారు? సో కొన్ని రకాల పండగలు ఉన్నాయి మనకి. ద- విజయదశమి ఉంది, దివాళీ ఉంది. ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఏ విధంగా ఈ నెల వీళ్ళకి కలిసి రాబోతుంది?
మేషరాశి వాళ్ళు ఈ మాసంలో అదృష్టవంతులు అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి అన్ని యోగాలు అదృష్ట యోగాలే ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి గ్రహణం ఒక ఇంపాక్ట్ లాభస్థానంలో జరిగింది. అందువల్ల ఏంటంటే ఏది ఎలా ఉన్నా ఈ ఆరు నెలలు వీళ్ళకి ఏదో ఒక రకంగా లాభం జరుగుతుంది. అది ఏ రకం లాభం జరుగుతుంది? కొంతమందికి ఉద్యోగం రావచ్చు, కొంతమంది వ్యాపారంలో అభివృద్ధి రావచ్చు, కొంతమంది వివాహం అవ్వచ్చు, కొంతమంది భాగ్యం సంతాన భాగ్యం కలగచ్చు, ఇలా కొంతమంది గృహయోగం రావచ్చు. అంటే ఏదో ఒక లాభకరమైన విషయమే జరుగుతుంది. అంటే మన జీవితంలో లాభమైనవి ఏమేంటి అంటే మనకి ముఖ్యంగా ఏవైతే లాభం అనుకుంటున్నామో అవి జరుగుతాయి. ఎవరెవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క లాభాలు ఉంటాయి. నాకు ఇది కావాలనుకుని వెహికల్ కావాలనుకోవచ్చు, అది కూడా లాభం కింద వస్తుంది కదా. ఇలా లాభమైన యోగాలన్నీ ఈ మాస మేషరాశి వాళ్ళకి ఈ మాసం ఉంటుంది. ఇక ఏళ్ళనాటి శని ప్రభావం అంటారా, వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం ప్రస్తుతానికి లేదు. ఎందుకంటే శని భగవాన్ వక్రించి ఉన్నప్పుడు అంటే మామూలుగా మనకు మహర్షులు చెప్పింది ఏంటంటే డిగ్రీస్ ఎప్పుడైతే కౌంట్ అవ్వవో అప్పుడు మనకి ఆ రాశి ఒక ఆ గ్రహం ఒక ఇంపాక్ట్ మన మీద ఉండదు అంటారు. ఇప్పుడు శని భగవాన్ ఏళ్ళనాటి శని ప్రభావం అనేది మేషరాశి వాళ్ళకే కాదు, ఎవరికీ ఉండదు. ఆయన వక్రించి ఉన్నాడు కనుక అటు తిరిగి ఉన్న మనిషి ఇక్కడ ఏం చేస్తామో తెలుస్తుంది వారికి తెలియదు కదా, అలానే ఉంటుంది అనమాట. సో అందువల్ల వీళ్ళకి దాని ఇంపాక్ట్ అయితే ఈ ప్రస్తుతం అయితే ఏమీ లేదు. వీళ్ళకు ఉండే ఇంపాక్ట్ ఏంటంటే గ్రహణం ఒక ఇంపాక్ట్, అది లాభం. సో లాభస్థాయంగా లాభదాయకంగా ఉంది, అది ఇంపాక్ట్ ఎక్కువ ఉంది. తర్వాత ఆరో స్థానంలో శుక్ర రవిలు, ఆరో స్థానంలో రవి ఉండడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన పనుల్లో వీళ్ళు చాలా ఉత్తమమైన పనులు సాధించుకోగలుగుతారు. అంటే గవర్నమెంట్లో ఎప్పటికీ రాదు అనుకునే పనులు కూడా వీళ్ళు వెళ్ళి సాధించుకుని రాగలుగుతారు. మాట, ఆలోచన విధానం అన్నీ కూడా చాలా క్రమశిక్షణగా పద్ధతిగా మాట్లాడి తెచ్చుకుంటారు. జనరల్గా మేషరాశి వాళ్ళు ఏంటంటే అగ్రెసివ్గా ఉంటారు, మొహం మీద మాట్లాడుతుంటారు, మొహం మీద చెప్పేస్తుంటారు. ఇవి కాస్త వీళ్ళకి తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. అక్కడ ఏం కావాలో అదే మాట్లాడుతూ వీళ్ళకి కావాల్సిన పని అయ్యే వరకు సాఫ్ట్గా ఉండి దాన్ని తెచ్చుకోవడంలో వీళ్ళు చాలా ఉత్తమం అని అనుకోవచ్చు. ఎందుకు అంటే వీళ్ళకి ఆరో స్థానంలో రవి యోగిస్తున్నాడు కనుక. తర్వాత కుజుడు వీళ్ళకి సప్తమ స్థానంలో ఉండడం వల్ల కొంచెం అగ్రెసివ్గా ఉన్నప్పటికీ బుధుడు ఉన్నారు ఇక్కడ, బుధ కుజుడు ఇద్దరు ఉండడం వల్ల కాస్తంత ఆలోచన విధానంలో అగ్రెసివ్గా ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళని నమ్మే విధంగా అంటే లాజిక్స్ మ్యాచ్ చేసి మాట్లాడతారు వీళ్ళు. ఎంత లాజిక్స్ మ్యాచ్ చేస్తారంటే ఆ లాజిక్ మనం కూడా కనెక్ట్ అవుతాం, ఓకే కరెక్టే వీళ్ళు చెప్పింది అని చెప్పేసి. అక్కడ విషయం ఉండదు కానీ లాజిక్ కనెక్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అలా లాజిక్తో వీళ్ళు పనులన్నీ చేసుకుని వచ్చేస్తారు. అందుకని మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ ఎలా చూసుకున్నా లాభమే కనిపిస్తుంది, ఎక్కడ నష్టం అనిపించదు. ఉద్యోగమైనా లాభం కనిపిస్తుంది, వ్యాపారమైనా లాభం కనిపిస్తుంది, ప్రొఫెషనల్ రంగంలో కూడా లాభం కనిపిస్తుంది, ఇక సంతాన విషయంలో కూడా వీళ్ళకి లాభం కనిపిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇది ఏదైనప్పటికీ కూడా కాస్తంత అనారోగ్య సమస్య అనేది ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. సాత్విక ఆహారం తీసుకోవడం. ఈ మాసంలో ఇన్ని గ్రహాలు యోగించినప్పుడు మనం ఈ మాంసాహారానికి దూరంగా ఉంటే ఈ గ్రహాలు ఒక ఇంపాక్ట్ బాగా ఎక్కువగా పనిచేస్తాయి. ఎక్కువగా మనం మాంసాహారాన్ని దగ్గర ఉన్నాం అనుకోండి, ఈ ఇంపాక్ట్ ఏం పనిచేయవు. ఇది గోచారంలో వచ్చే ఫలితాలు. ఇవి గోచార ఫలితాలు ఎప్పుడు కూడా గ్రహాలు అన్ని నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయంటే ఖచ్చితంగా జాతకం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి జాతకం తెలియని వాళ్ళు, ఈ మేషరాశిని ఫాలో అయ్యే వాళ్ళు, వీళ్ళకి అన్ని అనుకూలంగా జరుగుతాయి. ఇవాళ ఈ మాసంలో వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా వీళ్ళకి అన్ని చక్కగా బాగుంది, హ్యాపీగా ఉంది అనిపిస్తుంది. మరి జాతకం ఉన్న వాళ్ళు పర్సనల్ జాతకంలో దశ అంతర్దశ ఏమున్నాయి చూసుకుని ముందుకు వెళ్దాం. కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త ఉద్యోగాలు ఏమైనా ప్రయత్నం చేసి ప్రారంభం చేసేటప్పుడు జాతకం చూపించుకోవడం చాలా మంచిది. అలాగే చాలామంది వివాహానికి చూపిస్తారు. వివాహానికి కాదు, సంతానం కలగబోతే కూడా చూపించుకోవాలి. ఎందుకు ఈ జాతకంలో సంతానం కలగట్లే మాకు అనేది చూపించుకోవాలి. దానివల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. ఇది మేషరాశి వాళ్ళు ఈ మాసంలో చాలా వరకు అన్ని అనుకూలంగా ఉన్నాయి. ఆరో స్థానంలో శుక్రుడు కాస్తంత సుఖాన్ని దూరం చేస్తాడు. ఖచ్చితంగా వీళ్ళు సుఖాన్ని ఏం కోరుకోరు ఎప్పుడు కూడా. వీళ్ళు ఎక్కువ కష్టపడతారు, కష్టజీవులు. అందువల్ల పెద్ద ఇంపాక్ట్ ఉండదు. కానీ కొంచెం కష్టం, ఎక్కువ సుఖం అనేది సమయానికి తిండి తినకపోవడము, సమయానికి నిద్రపోకపోవడము, అవి జనరల్గా ఉంటాయి వాళ్ళకి. అది కొంచెం ఎక్కువగా ఉంటాయి ఈ మాసం. అది వీళ్ళు చేసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఆహార విషయంలో జాగ్రత్త తీసుకుని చాలు.
మేడం, విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా సూట్ అవుతాయి అంటారు? అలాగే ఏళ్ళనాటి శని ఎలా ఉన్నారు కాబట్టి ఆ ప్రభావం తగ్గడానికి కూడా కాస్త ఏదన్నా రెమెడీస్ ఏదన్నా ఉంటే తెలియజేయండి.
విశేషంగా వీళ్ళు ఏలాంటి ప్రభావం ఉన్న ఉందనుకో మనం ఏం చేయాలంటే ఎక్కువగా శని భగవాన్ నుంచి బయటపడాలంటే ఆయన కర్మాధిపతి, అంటే కర్మకి అధిపతి ఆయన. సో మనం ఎలా చేసినా ఆయన మన కర్మ ఏముందో ఖచ్చితంగా వెతికి తీస్తాడు. మనం చేస్తుంది ఏంటంటే దాన ధర్మాలు, దైవ కార్యాలు. దైవ కార్యాలు అంటే ఒక దేవాలయంలో హోమాలు చేయించుకోవడం, ఏదైనా ఒక దేవాలయంలో మంచి హోమం చేయించుకోవడం, పూజలు చేయించుకోవడం, అభిషేకం చేయించుకోవడం, ఇవి చేయాలి వీళ్ళు. జనరల్గా వీళ్ళు ఏంటంటే మనకు అంత అవసరం ఉంది చేస్తే ఏదో పూజ చేద్దాం, ఏదో మనం దండం పెట్టుకుందాం అనుకుంటారు. అలా కాకుండా పర్సనల్గా వీళ్ళకి వీళ్ళే చేయించుకోవాలి. నలుగురితో చేసుకోకుండా వీళ్ళు సొంతంగా వాళ్ళ ఇంట్లో ఒక గణపతి హోమం చేయించుకోవచ్చు, ఒక చండీ హోమం చేయించుకోవచ్చు, అలాగే ఒక రుద్ర హోమం చేయించుకోవచ్చు. ఏదో ఒక హోమాన్ని కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల ఇంకా సత్ఫలితాలు ఎక్కువగా వచ్చి బాగుంటుంది అనమాట. ఇది వీళ్ళు ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అన్నిటికంటే ముఖ్యంగా దీపావళి అమావాస్య రోజున వీళ్ళు మహాలక్ష్మి ఆరాధన ఎక్కువగా చేసుకుంటే నలభై ఐదు రోజులు కుజుడు వీళ్ళకి సప్తమ స్థానంలో ఉంటున్నాడు. సప్తమ స్థానంలో నలభై ఐదు రోజులు కుజుడు ఉండడం వల్ల కుజుడు ఇప్పుడు ఉండి వీళ్ళకి మేలు చేయొచ్చు. తర్వాత కుజ శుక్రులు కలుస్తారు. అప్పుడు మా వైవాహిక జీవితంలో ఇబ్బందులు, మానసిక ప్రశాంతత లో లోటు రావడం, తర్వాత మా సత్సంబంధాలు కొంచెం ఇబ్బంది పడడం, దెబ్బతినడం జరుగుతాయి. అందుకని ముందుగా మీరు మహాలక్ష్మి ఆరాధన సాయంకాలం పూట, ప్రాతకాలం అండ్ సాయంకాలం ఈ రెండు కాలాల్లో మహాలక్ష్మి పూజ విశేషంగా చేయండి. విశేషంగా పూజ అంటే ఏంటంటే మన ఇంట్లో చక్కగా ఒక పీట వేసి దాని మీద ఒక వస్త్రం, జాకెట్ బట్ట, పసుపు రంగు కానీ తెలుపు రంగు కానీ జాకెట్ బట్ట వేసి నూట ఎనిమిది కాయిన్స్ తీసుకొని ఒక్కొక్క కాయిన్ శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని ఒక కాయిన్ పెడుతూ లక్ష్మీ అష్టోత్తరం కానీ లేకపోతే లక్ష్మీ అష్టకాన్ని కానీ చదవచ్చు. ఈ రెండు రాని వాళ్ళు శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని నూట ఎనిమిది సార్లు చదువుతూ నూట ఎనిమిది సార్లు ఈ కాయిన్ పెట్టిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది సార్లు మళ్ళీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి నమః అని చదువుకుంటూ పుష్పాలు వేయడం, జాజి పూలు కానీ మారేడు దళాలతో కానీ కలువ పూలతో కానీ పూజ చేసి చాలా విశేషమైన ఫలితము, ధనలాభము, ఆర్థిక పరంగా వీళ్ళకి ఎటువంటి లోటు లేకుండా జరుగుతుంది. సో వ్యక్తిగత జాతకాలు చూపించుకోవడం వల్ల మీకు పర్సనల్గా ఏమేమి చేసుకోవచ్చు, ఏ పరిహారాలు చేసుకోవచ్చు అని చెప్పచ్చు. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి బాగుంది గోచార ఫలితాలు, కానీ మేషరాశి పర్సనల్ జాతకం అంటే లగ్నం వేరే ఉంటుంది కదా, రాశి ఇది లగ్నం వేరు. సో లగ్నానికి సంబంధించిన ఏవైనా తెలుసుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేస్తే మీకు వివరంగా ఈ జాతకంలో చూసి బాగుంది బాగాలేదు, దశ అంతర్దశ ఎలా ఉన్నా చెప్పగలుగుతాం. సో అలా చేయండి, ప్రయత్నం చేస్తే మీకు అన్ని అనుకూలంగా జరుగుతాయి. సో వ్యక్తిగత జాతకాలను ఎందుకు చూపించమని చెప్పామంటే, జాతకంలో ఎప్పుడు కొన్నా మనం అనుకుంటే అన్ని బాగుంటాయి, అన్ని బాగున్నప్పుడు ఎందుకు చూపించుకోవాలనుకుంటారు. అన్ని బాగున్నప్పుడు చూపించుకోవాలి, ఎందుకంటే ఎప్పుడైనా ప్రమాదాలు ఉన్నాయా, ముందు ఈ జాతకం కంటిన్యూ ఇలాగే ఇలాగే బాగుంటుందా, ఇంకా ఎన్నాళ్ళు బాగుంటుంది, ఒకవేళ ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందా, అలాంటి మనం తెలుసుకుంటే ఇప్పుడు చాలా మందికి అంటే గురు మహాదశ తెలియకుండానే యోగం బాగుంటుంది, వాళ్ళకి అన్ని అన్ని అనుకూలం జరుగుతాయి. గురు మహాదశ అయిపోయిన తర్వాత వచ్చే రాహు మహాదశ పడకపోవచ్చు. సో గురు మహాదశలో అంతర్దశ రాహు వచ్చినప్పుడు లేదా రాహు మహాదశ ఎంటర్ అయినప్పుడు వీళ్ళు చాలా కష్టపడతారు. మన దగ్గర బాగానే ఉందండి ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది అని అంటే అప్పుడు మనం మార్చలేము, చాలా కష్టపడతారు పడాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ పద్దెనిమిది ఏళ్ళు ఉంటుంది మా రాహు మహాదశ. ఈ ఎయిటీన్ ఇయర్స్ని ఎలా వాళ్ళని ఏ విధంగా పరిహారాలు చెప్తాం, ఏ విధంగా చేసుకుని చెప్తాం. అదే గురు మహాదశలో వీళ్ళు అడిగారంటే వచ్చేది రాహు మహాదశ, మీకు ఇలా కష్టం ఉంటుంది, ఇలా ఇబ్బందులు ఉంటాయి, మీరు ముందే సెక్యూర్గా ఉండండి, ముందే ఇవి చేసుకోండి, ముందే ఈ పరిహారాలు చేసుకోండి అంటే ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు దాని నుంచి వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ పద్దెనిమిది ఏళ్ళు ఇలా జరుగుతుంది కనుక కొత్తగా ప్రారంభం చేసేవి ఏవైనా సరే చేయాలా వద్దా ఆలోచించుకుని చేస్తారు. చాలామంది జాతకాల్లో చూ చూపించుకోవడానికి ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే జన్మ జాతకాన్ని చూపించకపోవడము, మొదలు పెట్టాక కష్టం వచ్చాక చూపించడం, ఇది చాలా చాలా పెద్ద పెద్ద తప్పులు అనమాట. ఇవి ముందే చేసుకుంటే అలాంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన మెయిన్ మేషరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిహారాలు ఏంటంటే ఈ మాసం అంతా ఎక్కువ దైవారాధన ఎక్కువగా చేసుకోవడం చాలా మంచి ఫలితాలు వీళ్ళకి.
ఓవరాల్గా ఈ అక్టోబర్ మాసం మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే శ్రీమాత్రే నమః.